Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో విద్యా హక్కు చట్టం 2009 అండి. ఇది ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలుసు. సో exams కి వెళ్ళబోయే ముందు తప్పకుండా ఈ వీడియో చూసి వెళ్ళండి. ఈ వీడియో అని కదా, ఏ వీడియో అయినా సరే, ఏదైనా సరే విద్యా హక్కు చట్టం గురించి తప్పకుండా చదువుకొని వెళ్ళాల్సిందే. ఎందుకంటే తప్పకుండా వచ్చే ఇది డిఎస్సి అయినా, ఇప్పుడు 24th రోజు జరిగే హాస్టల్ వెల్ఫేర్ exams కైనా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి మనం ఒక 50 క్వశ్చన్స్ వరకు చూద్దాము. మీరు అందరు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి, అయిపోయింది ప్రిపరేషన్ కాబట్టి టక టక చేసేయండి. స్వాతంత్రానికి పూర్వం మన దేశంలో విద్యా హక్కుగా ఉండాలని పేర్కొన్న తొలి వ్యక్తి ఎవరు? చెప్పేశారా? ఈజీ కదా, మహాత్మా జ్యోతిరావు ఫులే. భారతీయ విద్యా చరిత్రలో తొలి భారతీయ విద్యా కమిషన్ని ఈ కమిషన్ అని పిలుస్తారు. తొలి భారతీయ విద్యా కమిషన్, తొలి భారతీయ విద్యా commission. Answer is Hunter commission. Hunter commission తొలి హంటర్ గుర్తుపెట్టుకోండి. స్వాతంత్రానికి పూర్వము విద్య నిర్బంధంగా ఉండాలని లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉచిత నిర్బంధ విద్య మీద తీర్మానం ప్రవేశపెట్టిన జాతీయ నాయకుడు గోపాలకృష్ణ గోఖలే. ఎవరి ఉద్యమం మేరకు 1918లో బొంబాయి ప్రైమరీ ఎడ్యుకేషన్ యాక్ట్ రూపొందించబడింది? Vithalbhai Patel. Central advisory board of ఎడ్యుకేషన్ని ఎప్పుడు స్థాపించారు? 1921. స్వాతంత్రం అనంతరం రాజ్యాంగంలో విద్యను ఏ భాగంలో పొందుపరిచారు? కన్ఫ్యూజ్ కావద్దు, నాలుగో భాగంలో. ఇప్పుడు అది మూడో భాగంలో స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులో 21వ ఏ అధికరణలో ఉంది అన్నట్టు 86వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యా హక్కు చట్టం చేశారు కాబట్టి సో కన్ఫ్యూజ్ కావద్దు. ఇప్పుడు మూడో భాగంలో ఉంది అది. 6 నుంచి 14 సంవత్సరాల లోపు బాల బాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యని అందించాలని రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారు? 45వ రాజ్యాంగం. ఈ కేసులో సుప్రీంకోర్టు విద్యను జీవించే హక్కులో భాగం చెయ్యాలని పేర్కొన్నది. ఉన్ని కృష్ణన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు రెండు ఇస్తాడండి, కృష్ణన్ తమిళనాడు అని ఉంది, తమిళనాడు కాదు ఆంధ్రప్రదేశ్. సార్ 2002లో ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఎక్కువగా మార్చడం జరిగింది. 86వ రాజ్యాంగం, 86వ సవరణ విద్యని ఒక హక్కుగా మార్చారు. ప్రస్తుతం భారతదేశంలో విద్య రాజ్యాంగ హక్కు, స్వేచ్ఛ హక్కు, విద్య హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. ఆన్సర్ is చెప్పారా? థర్డ్ వన్ ఏ మరియు బి. ఏ అంటే రాజ్యాంగ హక్కు అండ్ బి స్వేచ్ఛ హక్కు. విద్యకు చట్టం 2009లో అనేక భావనలకు నిర్వచనాలు తెలిపిన సెక్షన్ని సూచించండి. 2, సెక్షన్ 2. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి క్రింది వానిలో సరి అయిన దానిని గుర్తించండి. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి క్రింది వానిలో సరి అయినవి గుర్తించండి. సో ఆన్సర్ చేద్దాం. సరి అయింది ABCD అట, మొత్తం చదవాలన్నమాట. సో విద్యకు చట్టాన్ని 2009 జూలై 2న కేంద్ర మంత్రి మండలి ఆమోదించింది. విద్యకు చట్టాన్ని 2009 జూలై 2 కేంద్ర మంత్రి మండలి ఆమోదించిందట. ఇది కరెక్టే. ఈ చట్టాన్ని 2009 జూలై 20, జూలై 2, జూలై 20 అదే సంవత్సరంలో జూలై 20న రాజ్యసభ ఆమోదించింది 20న. ఈ చట్టాన్ని 2009 ఆగస్టు 4న Lok Sabha, August, June, July, August, July ముందు వస్తుంది కాబట్టి రాజ్యసభ, రాజ్యసభ జూలై, జూలై పెద్దది కాబట్టి రాజ్యసభ కూడా పెద్ద సభ, పెద్దల సభ కాబట్టి జూలై అనేది రాజ్యసభ, ఆగస్టు లోక్సభ. అట్లా గుర్తుపెట్టుకోండి. ఆగస్టు కంటే ముందు జూలై, జూన్ జూలై తర్వాత ఆగస్టు, జూన్ జూలై తర్వాత ఆగస్టు వస్తుంది కాబట్టి సో జూలైకి రాజ్యసభ గుర్తుపెట్టుకోండి, అది పెద్దది. సో లోక్సభ ఇది కింది లోక్సభ కాబట్టి ఇది ఆగస్టు అని గుర్తుపెట్టుకోరు. 29 ఆగస్టు 4న లోక్సభ ఆమోదించింది. సో 2009 ఆగస్టు 26, ఇది ఆగస్టు 26 భారత రాష్ట్రపతి ఆగస్టు 26 ఆమోదించింది. అంటే ఇది కూడా కరెక్ట్, ఇది కూడా కరెక్ట్, ఇది కూడా కరెక్ట్. 2 జూలైలు, 2 ఆగస్టులు, అందుకే దీన్ని ఆగస్టు అని కూడా అంటారు, ఆగస్టుల చట్టం అని కూడా అంటారు అని పేరు ఉంది దీనికి. వస్తుందేమో చూద్దాం క్వశ్చను, ఇట్లయితే గుర్తుపెట్టుకోరు. రాజ్యసభ ఏమో జూలై, ఆగస్ట్ ఏమో ఇట్లా అన్ని మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ రావడానికి 100% ఆస్కారం ఉంది కాబట్టి జస్ట్ కాన్సెప్ట్ ఉంటేనే వస్తుంది. సో ఇవి సెక్షన్స్ అవన్నీ చదివినట్టే అనిపిస్తుంది అండి, వచ్చినట్టే అనిపిస్తాయి, కానీ దాన్ని ప్రాక్టీస్ చేయకపోతే అస్సలు గుర్తుండదు. మళ్ళీ ఒక్కసారి చదివితే వచ్చేవి కావు సెక్షన్స్ అవన్నీ. తప్పకుండా ఒకటికి 2 సార్లు చూస్తే తప్పకుండా గుర్తొస్తుంది అండ్ గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. విద్యా హక్కు చట్టం 2009 ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? 2010 ఏప్రిల్ 1. 2010 ఏప్రిల్ 1. విద్యా హక్కు చట్టం 2009 ఈ బాల సమూహానికి వర్తిస్తుంది.
6 నుంచి 14 సంవత్సరాలు. ఇటీవల భారత పార్లమెంటుని విద్యను హక్కుగా మార్చింది. అయినా ఈ క్రింది వారిలో ఎవరిని ఉద్దేశించి మార్చినది? ఆన్సర్ is third one, 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికల కోసం. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఈ క్రింది వారిలో సరైన వాటిని గుర్తించండి. సరి అయిన వాటి అంటే ఏంటియో చూద్దాము. 16వది 1 ఆన్సర్ ABCDE. మొత్తం కాన్సెప్ట్ రావాలని ఇలా ఇస్తాడు, మొత్తం చదువుదాము. ఎలిమెంటరీ విద్య అనగా 1 నుంచి 8 తరగతి. ఇది చాలాసార్లు వచ్చిందండి. ప్రతికూల పిల్లలుగా సామాజికంగా వెనుకబడ్డ తరగతుల పిల్లలు. ప్రతికూల పిల్లలు అంటే ఎవరు అనేది తెలిసి ఉండాలి. ప్రతికూల పిల్లలు అంటే ఎస్సీ వాళ్ళు, ఎస్టీఓ ఏమో చూడండి. సామాజికంగా వెనుకబడ్డ తరగతుల పిల్లలు, బలహీన వర్గాల పిల్లలు, రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన నిర్దిష్ట వార్షిక ఆదాయం కన్నా తక్కువ కలిగిన పిల్లలు. ఇది కరెక్టే. ప్రతికూల పిల్లలుగా సామాజికంగా వెనుకబడ్డ తరగతుల పిల్లలు, బలహీన వర్గాల పిల్లలను రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన నిర్దిష్ట వార్షిక ఆదాయం కన్నా తక్కువ కలిగిన పిల్లలు. ఇది కూడా కరెక్టే. బడి అనగా ప్రభుత్వం గుర్తింపు కలిగినది. ఇది కరెక్టే. ప్రభుత్వము అనగా కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వాలు. కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వాలు ప్రభుత్వం అనగా. సో ఇవన్నీ కరెక్ట్. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఈ క్రింది వానిలో భిన్నమైన పాఠశాలలను గుర్తించండి. భిన్నమైన పాఠశాలలు: సైనిక పాఠశాల, స్థానిక సంస్థల పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలు. సో ఇదిగోండి, ఒక్కొక్కసారి ఆన్సర్స్ ఆప్షన్స్ని ఇచ్చిన బట్టి దాన్ని కూడా క్వశ్చన్ చేయగలుగుతామండి. కొంచెం ఆలోచించాలంతే. 18వ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి వాటిలో సరి అయినది గుర్తించండి. సరైనది ఏబిసిడీలు ఉన్నాయా? అంతేనా? సరి అయినది. ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పారా? సో సెకండ్ వన్ సరైనవి గుర్తించండి. ఇంకా ఉంది క్వశ్చన్ ఇది. ప్రాథమిక స్థాయిలో ఒక ఉపాధ్యాయుడు వారానికి సంసిద్ధత కలుపుకొని 45 గంటలు బోధించాలి. ఇందులో ఆన్సర్ ఏంటిదంటే 18th one answer is second one, ABCDలు అన్నీ కరెక్ట్ అనట. మొత్తం చదువుదాము.
ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్. సో అందుకే కొంచెం మొత్తం చదువుతున్నాను. ప్రాథమిక పాఠశాలల కనీస పని దినాలు, ప్రాథమిక పాఠశాలలు 200 రోజులు, ఇది కరెక్టే. ఎలిమెంటరీ పాఠశాల కనీస పని దినాలు 2220, 220. ప్రాథమిక పాఠశాలలో ఒక విద్యా సంస్థలలో కనీస బోధన గంటలు, ప్రాథమిక పాఠశాలలు, ఇది ప్రాథమికనా ప్రాథమికోన్నతనా అని కన్ఫ్యూజ్ కావద్దు, ఇది 800. సో ఎలిమెంటరీ పాఠశాలలో ఒక విద్యా సంవత్సరంలో కనీస పని గంటలు 1000. ప్రాథమిక అని ఇచ్చినప్పుడు 8, ప్రాథమిక అని ఇచ్చినప్పుడు 200. ఇదిగోండి, పాఠశాల కనీస పని దినాలు అన్నప్పుడు 2220, ఇది 1000. సో ఈ ప్రాథమిక స్థాయిలో ఒక ఉపాధ్యాయుడు వారానికి సంసిద్ధత కలుపుకొని 45 గంటలు బోధించాలి, ఇది కూడా కరెక్టే. రామాపురంలోని ప్రాథమిక పాఠశాలలో 401 మంది విద్యార్థులు విద్యని అభ్యసిస్తున్న విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఈ పాఠశాలకు కావలసిన కనీస ఉపాధ్యాయుల సంఖ్య ప్రధానోపాధ్యాయులు కాకుండా చేశారా? ఆన్సర్ is second one, 11. RTE 2009 ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో ఎంతమంది పిల్లలు ఉంటే హెచ్ఎం నియమించాలి? 150. సీతాపురంలోని ప్రాథమిక పాఠశాలలో 15 మంది పిల్లలు విద్యని అభ్యసిస్తున్న ఆ బడికి విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఎంతమంది ఉపాధ్యాయులు అవసరము? 2. 15 మంది పిల్లలు విద్యని అభ్యసిస్తున్న ఆ బడికి విద్యా హక్కు చట్టం. ఆన్సర్ 21, థర్డ్ వన్, 2. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఎలిమెంటరీ స్థాయిలోని ఉపాధ్యాయులలో క్రింది వానిలో భిన్నమైన వారిని సూచించండి. అయితే ఇక్కడ ఏం చేస్తామంటే మనం 15 మంది అని అనుకొని ఒక్కటిని పెడతారు కావచ్చు, అది కన్ఫ్యూజ్ చేయడానికేమో. 15 మంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్న ఆ బడికి విద్యా హక్కు చట్టంలో అని ఇచ్చి ఇక్కడ 2 అని ఇచ్చాడు ఆప్షన్, ఇక్కడ 1 అని ఇచ్చాడు. సో అది తెలియకపోతే ఒక్కటని పెట్టే అవకాశం ఉంటుంది కదా, సో కన్ఫ్యూజ్ కావద్దు. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఎలిమెంటరీ స్థాయిలో ఉపాధ్యాయులలో క్రింది వారిలో భిన్నమైన వారిని సూచించండి. వ్యాయామ విద్య, విజ్ఞాన శాస్త్రం, భాషలు, గణితం, వ్యాయామ విద్య. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఎలిమెంటరీ స్థాయిలో పిల్లల సంఖ్య ఎంతమంది దాటితే శాశ్వత ప్రధానోపాధ్యాయుని నియమించాలి? శాశ్వత ఆ ఆన్సర్ is ఒకటే ఉందా ఇక్కడ కింద ఏబిసిడీలు? ఒక్కొక్కసారి ఏబిసిడీలు కింద మర్చిపోయి టక్కన మనం ఇది పెట్టి ఇలాగే పెడతామండి. నేను కూడా చాలాసార్లు ఇలా చదివేటప్పుడు కూడా కింద చూడకుండా ఒకటేసారి ఇలా పెట్టేస్తాను ఆన్సరు. సో కన్ఫ్యూజ్ మీరు చెయ్యొద్దు. చాలామందికి అలా అంటే వచ్చిన క్వశ్చన్ని అలా పొడగొట్టుకోవద్దు. ఇదిగోండి, విద్యా హక్కు చట్టం స్థాయిలో పిల్లల సంఖ్య ఎంతమంది దాటితే శాశ్వత ప్రధానోపాధ్యాయుడు కావాలంటే ఆన్సర్ is ఒకటట, 6, 7, 8 తరగతుల పిల్లలు 100 దాటితే, 100 దాటితే హెచ్ఎం కావాలి. ఒక ఎలిమెంటరీ ఉపాధ్యాయునిగా విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి వారానికి ఎన్ని గంటలు బోధించగలరు? ఇక్కడ ఇది ఇంపార్టెంట్. ఎలిమెంటరీ ఉపాధ్యాయునిగా ఆన్సర్ చెప్పేశారా? 45 గంటలు. సంసిద్ధత కలుపుకొని 45 గంటలు. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి సరైన వాటిని గుర్తించండి. ఇందులో ఏముంది? ఏబిసిడీలు ఉన్నాయి. మళ్ళీ సరైన వాటిని అంటే 25th one సరైనది థర్డ్ అట. ఏబిసిడి అన్నీ కరెక్ట్ కాబట్టి చదువుదాం. ప్రాథమిక పాఠశాల కిలోమీటర్ లోపు ఉండాలి, కరెక్టే. ఎలిమెంటరీ పాఠశాల 3 కిలోమీటర్లు ఉండాలి, లోపు ఉండాలి, ఇది కరెక్టే. 6 నుంచి ఇచ్చింది చూడండి, 6 నుంచి 14 లోపు పిల్లలు విద్యని పొందడం వారి హక్కు, ఇది కూడా కరెక్టే. ఏదైనా ఆవాసంలో పిల్లల సంఖ్య తక్కువగా ఉంటే ఉచిత రవాణా కల్పించి మరో ఆవాసంలో విద్యని అందించవచ్చు, ఇది కూడా కరెక్టే. ఎలాంటి పూర్వ విద్య ఆధార పత్రము లేని 10 సంవత్సరాల విద్యార్థి పాఠశాల ప్రవేశం కోరితే పాఠశాల అధిపతిగా నీవు ఏం చేస్తావు? వయసుకు తగ్గ తరగతిలో ప్రవేశం కల్పిస్తాను. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఏ తేదీ నాటికి ఆవాసంలో పాఠశాల ఉండాలి? 2013 మార్చి 31. ఈశాన్య రాష్ట్రాలలో విద్య అమలు కోసం కేంద్ర ప్రభుత్వం ఎంత శాతం నిధులు సమకూరుస్తుంది? 90, 90. Answer is third one. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి సంబంధిత ప్రభుత్వ విధి కానిది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, హాస్టల్ వెల్ఫేర్ కాబట్టి చాలా జాగ్రత్తగా క్వశ్చన్స్ చదివి ఆన్సర్ చేయాలి. 2009 29వది ఫోర్త్ వన్ పాఠశాల విద్యా క్యాలెండర్ని రూపొందించడం. ఇలా పెట్టలేదట ఈయన.
పెట్టలేదు అంటే ఇంకేమున్నాయి ఇంట్లో? ఉపాధ్యాయులుగా నియామకం అయిన వారిని శిక్షణ ఇవ్వడం, రాష్ట్ర పాఠ్య ప్రణాళికను తయారు చేయడం, పాఠశాలల ఏర్పాటు, సౌకర్యాల కల్పన. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి స్థానిక ప్రభుత్వ విధుల్లో సరికాని వాటిని గుర్తించండి. సరికాని వాటిని గుర్తించండి. ఈ కూడా ఉంది. పాఠశాల యాజమాన్య కమిటీని నియమించడం, పాఠశాలను పర్యవేక్షించడం, పాఠశాల విద్యా క్యాలెండర్ని రూపొందించడం. ఈఎఫ్జి ఇన్ని ఇచ్చిండు. So is answer is second one. Answer is second one. So ఈ ఒక్కటి తప్పన్నప్పుడు ఇవన్నీ కరెక్టే. అయితే ఇవన్నీ చదువుదాము. 6 నుంచి 14 పిల్లల రికార్డు నిర్వహణ, వలస వచ్చిన కుటుంబాల పిల్లల్ని ఆవాస బడిలో చేర్చడం, ఆవాసములో పాఠశాల ఉండేటట్టు చర్యలు తీసుకోవడం, బడి అభివృద్ధి ప్రణాళికను తయారు చేయడం, పాఠశాలలను పర్యవేక్షించడం, పాఠశాల విద్యా క్యాలెండర్ని రూపొందించడం. 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లల్ని బడికి పంపించడం తల్లిదండ్రులు డాష్ విధి. 31వది ఆన్సర్ is third one ఇది. పూర్వ ప్రాథమిక విద్య ప్రధాన ఉద్దేశం సూచించండి. ప్రాథమిక విద్యను సంసిద్ధులు చేయడం. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ఒకటట ఆన్సర్ ఏ, రెండవది ఏ సెక్షన్ 3, బి స్థానిక ప్రభుత్వ విధులు, బి సెక్షన్ 9 వయస్సుకు తగ్గ తరగతి, సి సేమ్ ఇలాగే ఇస్తాడు కావచ్చండి, ఇలాగే ఇస్తాడు. అన్ని మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి చాలా లెంత్గా ఉంటాయి క్వశ్చన్స్, టైం కూడా సరిపోదు. సి వయస్సుకు తగ్గ తరగతి, సి 1 సెక్షన్ 4 పూర్వ ప్రాథమిక విద్య, డి అంటే నాలుగోది. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం విద్యార్థి ప్రవేశం కోసం ప్రవేశ పరీక్ష నిర్వహిస్తే మొదటి తప్పుకు ఎంత జరిమానా? ప్రవేశ పరీక్ష నిర్వహిస్తే మొదటి తప్పుకు ఎంత జరిమానా విధిస్తారు?
25,000. విద్యార్థులు ఎప్పుడైనా పాఠశాలలో ప్రవేశం కల్పించాలని సూచించే విద్యా హక్కు చట్టంలోని సెక్షన్? 15. భారత విద్యారంగాన్ని పట్టి పీడించిన వృధా స్తబ్దత నేడు కనుమరుగయ్యాయి కదా, దీనికి కారణం ఏమని మీరు భావిస్తున్నారు? ఇదే ఉందా? ఏబిసిడీలు ఉన్నాయా చూద్దాం. విద్య హక్కుగా మారింది అందుకే. పిల్లల్ని శారీరకంగా, మానసికంగా శిక్షించరాదు అని విద్యా హక్కు చట్టంలో సూచించే సెక్షన్ ఏది? 17. సెక్షన్ 17. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి గుర్తింపు లేకుండా పాఠశాల నడపరాదు. ఒకవేళ నడిపితే మొదటి తప్పుకు ఎంత జరిమానా విధిస్తారు? 50,000. ఆన్సర్ సారీ అండి, 1 లక్ష. లక్ష. విద్యా హక్కు చట్టం 2000 గుర్తింపు లేకుండా పాఠశాల నడపరాదు. ఒకవేళ నడిపితే మొదటి తప్పుకు ఎంత జరిమానా విధిస్తారు? 1,00,000 రూపాయలు. రెండో తప్పుకు రోజు 10,000 ఏమో ఉందండి. సో బడి యాజమాన్య సంఘం ఎస్ఎంసి అనుసరించి క్రింది వానిలో సరైనది గుర్తించండి. సరి అయినది ఏంటిదో చూద్దాం. సరి అయినది ABCDE అన్నీ సరి అయినట. అన్నీ చదవాలన్నట్టు. చూసారా ఎంత లెంత్గా ఉందో? చూసుకుంటే చదవడంలోనే మనకి ఇంత లేట్ అవుతుంది. అక్కడ చదివి టైం కూడా బ్యాలెన్స్ చేయాలి. సో ఇక బడి యాజమాన్య సంఘంలో మొత్తం సభ్యులు 50% మహిళలు ఉండాలి. బడి యాజమాన్య సంఘం పదవి కాలం 2 సంవత్సరాలు. మొత్తం సభ్యులలో 75% తల్లిదండ్రులు ఉండాలి. సభ్యులలో 75% తల్లిదండ్రులు ఉండాలి. బడి యాజమాన్య సంఘం కన్వీనర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉండాలి. బడి యాజమాన్య సంఘం బడి అభివృద్ధి ప్రణాళికను రూపొందిస్తుంది. అన్నీ కరెక్ట్. విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 23. సెక్షన్ 23ను అనుసరించి ఉపాధ్యాయులకు కావలసిన అర్హతలు నిర్ణయించే సంస్థ ఏది? NCET. NCET. విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ఉపాధ్యాయ ఖాళీలు ఎంత శాతానికి మించరాదు?
10 శాతానికి. 10 శాతానికి. ఉపాధ్యాయులకు విద్యేతర విధులకు పంపరాదు. అయితే ఈ క్రింది విధుల్లో ఏ విధికి ఉపాధ్యాయుని సేవలు వాడుకోరాదు? ఉపాధ్యాయుని సేవలు వాడుకోరాదు. పోలియో చుక్కలు. విద్యా హక్కు చట్టం అనుసరించి జాతీయ పాఠ్య ప్రణాళికను మరియు రాష్ట్ర పాఠ్య ప్రణాళికను రూపొందించే సంస్థల్ని వరుసగా గుర్తించండి. NCERT, SCERT. First ఏమన్నాడు? జాతీయ, నేషనల్ మరియు రాష్ట్ర, స్టేట్. ఆన్సర్ is విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి జాతీయ పాఠ్య ప్రణాళికను రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకునే అంశంని సూచించండి. థర్డ్ వన్, జ్ఞానాత్మక రంగానికి ప్రాముఖ్యత ఇచ్చేది. విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి కింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సరి అయిన వాటిదట. ఏంటిదో సరి అయినది? 45, 45ది థర్డ్ వన్. సరైనది థర్డ్ వన్, ABCD. విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఫస్ట్ ఏంటంటే ఈ చట్టం అమలుకు సలహాలు సూచనలు ఇవ్వటం కోసం సెక్షన్ 33ను అనుసరించి జాతీయ సలహా సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ఇది కరెక్ట్. జాతీయ సలహా సంఘం 1+1+13 రూపంలో ఉంటుంది. ఇది కరెక్టే. జాతీయ సలహా సంఘానికి అధ్యక్షుడిగా కేంద్ర విద్యాశాఖ క్యాబినెట్ మంత్రి వ్యవహరిస్తారు. ఇది కరెక్ట్. జాతీయ సలహా సంఘానికి ఉపాధ్యక్షుడిగా కేంద్ర విద్యాశాఖ మంత్రి సహాయ మంత్రి వ్యవహరిస్తారు. ఇవి ABCD correct. So elementary స్థాయిలో ఎలాంటి పబ్లిక్ పరీక్ష నిర్వహించరాదని సూచించే విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 30, సెక్షన్ 30. విద్యా హక్కు చట్టం 2009 ముఖ్య ఉద్దేశం 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లల విద్యకు సాధించడం అని సూచించి విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 37. ఆన్సర్ ఇది 37. సో ఇంకా ఉన్నాయండి, ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను. సో డిఎస్సికైనా ఇది విద్యా దృక్పథాలలో ఉన్న సిలబసేనండి. అండ్ హాస్టల్ వెల్ఫేర్కి అయితే దానికి కూడా దీనికి పనికొచ్చేదే. సో ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసే ముందు ఈ వీడియోస్, ఇలాంటి వీడియోస్ చూసి వెళ్ళండి. అండ్ 1కి 10 సార్లు చదివితేనే వస్తుందండి.
చదివి ప్రాక్టీస్ చేస్తూనే వస్తుంది. ఎందుకంటే సెక్షన్స్ అన్నీ మనం చదివినట్టే అనిపిస్తుంది, వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాము. దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఇంకా 2-3 రోజుల్లో ఉంది ఎగ్జామ్ కాబట్టి హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు పేపర్ 1కి తప్పకుండా ఇది లేకుండా ఇది చదవకుండా వెళ్ళలేరు కాబట్టి ఖచ్చితంగా చదవండి. ఒక్కసారి ఒక్క బుక్కులు 100 సార్లు చదవాలండి, 100 బుక్కులను 100 సార్లు చదివితే రాదు. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. Thank you.